Hello guys, welcome back to Kitchen by Gayathri channel. So friends, ఈరోజు నేను ఒక ఇంట్రెస్టింగ్ వ్లాగ్ అనేది చేయబోతున్నాను అనమాట. మన డోన్లో ఉన్న abbireddy palli cheruvuకి అయితే ఇప్పుడు మేము వెళ్ళబోతున్నాం. అక్కడ చెరువులో వాటర్ ఎలా ఉన్నది, ఆ nature ఎలా ఉన్నది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్లో ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి చూడండి. So let's get started. So friends, ఇప్పుడైతే మనం డోన్ బ్రిడ్జి దగ్గరకు వచ్చేసాం అనమాట. బైపాస్ దగ్గర దగ్గరలో ఉన్నాం, బైపాస్కి వచ్చేసాం కూడా. 4-way friends. ఈ డోన్లో కొత్తగా వేసిన బ్రిడ్జ్ అనమాట, 4-way bridge. ఇప్పుడు బ్రిడ్జిని మీకు క్లోజ్అప్లో చూపిస్తాను ఫ్రెండ్స్. దేవుని పూజ చేసినప్పుడు పూలు ఉంటాయి కదా, దాన్ని నిమజ్జనం చేయడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, బ్రిడ్జ్ 4-వే అనమాట, పెద్ద బ్రిడ్జ్ ఫ్రెండ్స్. ఇక్కడ స్కూల్ ఉంది, అందుకని స్కూల్ వ్యాన్ వెళ్తున్నాయి చూడండి. ఇప్పుడైతే మనము abbireddy palli cheruvuకి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి కమ్మలపార రస్తా ఫ్రెండ్స్. ఇక్కడ అన్ని పౌడర్ ఫ్యాక్టరీలు, రైస్ మిల్లులు ఇవన్నీ ఉంటాయి అన్నమాట. బుడల మిల్లులు, రైస్ మిల్లులు ఇక్కడ ఇవి వచ్చేసి కామన్ అన్నమాట ఇక్కడ చూడండి. ఇవన్నీ ఇటుక పిల్లల ఫ్యాక్టరీలు ఫ్రెండ్స్, చాలా ఉన్నాయి ఇక్కడ ఫ్యాక్టరీలు, సిమెంట్ ఫ్యాక్టరీలు కానీ యా ఫ్యాక్టరీలు అయినా కానీ చూడండి. అదే ఇటుక పిల్లల ఫ్యాక్టరీ ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇది మాకు తెలిసిన వాళ్ళది రైస్ మిల్ అన్నమాట. చూడండి, ఇది రైస్ మిల్ వెనకాల వైపు ఉంది కదా ఫ్రెండ్స్, అది కూడా రైస్ మిల్ అన్నమాట. చూడండి, ఇవి రెండు రైస్ మిల్లే మాకు తెలిసిన వాళ్ళవి. సో ఫ్రెండ్స్, ఇది పేరంటాలమ్మ గుడి ఫ్రెండ్స్. ఇక్కడ వెనకాల వైపు పంప్ హౌస్ ఉంటుంది. ఇక్కడ నుంచి డోన్కి మొత్తం వాటర్ అనేది అయితే సప్లై అవుతుంది అనమాట. ఇదే ఫ్రెండ్స్ గుడి, పేరంటమ్మ గుడి. అదే ఫ్రెండ్స్ పంప్ హౌస్, అది అక్కడ కడుతున్నారు ఫ్రెండ్స్. అదే స్కూల్ అన్నమాట, ద్రోణాచలం పబ్లిక్ స్కూలు. ఇంకా దాన్ని కడుతున్నారు. ఇది బుడ్డల ఫ్యాక్టరీ ఫ్రెండ్స్. ఇందాక చెప్పాను కదా మాకు తెలిసిన వాళ్ళదని, వాళ్ళదే ఫ్రెండ్స్ ఈ ఫ్యాక్టరీ కూడా. చూడండి, అది ఎంట్రన్స్ ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇది సుంకులమ్మ గుడి ఫ్రెండ్స్. చూడండి, ఇది సుంకులమ్మ గుడి. అదే ఫ్రెండ్స్ నేను చెప్పాను కదా స్కూల్ రెడీ అవుతుందని, అదే ఫ్రెండ్స్ స్కూలు.
ఇంకా రన్నింగ్లో ఉంది ఫ్రెండ్స్ ఈ స్కూల్, పూర్తిగా అయితే అవ్వలేదు. సో ఫ్రెండ్స్, ఇది కొండ బాగుంది కదా ఫ్రెండ్స్. ఇది మన అగ్నిపర్వతం కొండ ఉంటుంది చూడు ఫ్రెండ్స్, అదే సేమ్ డిజైన్లో అలాగే ఉంది కదా ఫ్రెండ్స్. చాలా బాగుంది కొండ. సో ఫ్రెండ్స్, ఇది ఇటుక బెల్ల పట్టి. అక్కడ దూరంలో ఒక ఫ్యాక్టరీ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చెట్లు ఉండడం వల్ల కనపడదు. చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఫ్యాక్టరీ అనేది ఉంది. ఆ చెట్లు అడ్డం ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇది కాశీరెడ్డి తాత ఆశ్రమం ఫ్రెండ్స్. ఇక్కడ ఇంతకు ముందు అయితే జింకలు, గోవులు ఇవన్నీ ఉండేవన్నమాట.
బోర్డు చూపాడు సద్గురు కాసాడు ఇక్కడ బోర్డు చూపి.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సిసిసి సర్గురు కాశీరెడ్డి బోర్డు చూసారు కదా ఫ్రెండ్స్. ఇదన్నమాట ఆశ్రమం. ఇక్కడ అన్ని గోవులు, ఆ సైడ్ మొత్తం గోవులు ఇవన్నీ ఉంటాయన్నమాట. అక్కడ సర్వలు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్ మీకు. అక్కడ నిత్యం అన్నదానం అయితే జరుగుతుంది అనమాట. ఇప్పుడు గుడి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది కాశీరెడ్డి తాత గుడి చూడండి. అప్పుడు గోవులు, జింకలు ఇవన్నీ అయితే ఉండేవి, ఇప్పుడు అయితే లేవు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇది గుడి. స్టెప్స్ ఎక్కుతున్నాను. సో ఇక్కడ చూసుకున్నట్టయితే పాదాలు అనేవి అయితే ఉన్నాయి. ఇంకా లోపల విగ్రహం చూపిస్తాను మీకు. ఇంకా గేట్ వేసేసారనమాట, కీ తాళం వేసేసారు చూడండి. ఇదన్నమాట గుడి చూడండి. పక్కన ఇక్కడ అన్నదానం అయితే జరుగుతుంది అనమాట. అక్కడ చూడండి స్పీకరు ఇంకా అది ఉంది చూడండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇది గుడి. సో ఫ్రెండ్స్, అక్కడ మా అక్క వాళ్ళు ఫోటో దిగుతున్నారు, ఫోటోలు. మా అక్కలు చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఫోటోలు దిగుతున్నారు, కనపడుతున్నారా ఫ్రెండ్స్? చూడండి, లోపల పోయి ఫోటోలు దిగుతున్నారు వాళ్ళు. ఇక్కడ వెంచర్ వేశారు ఫ్రెండ్స్, గుడి పక్కనే వెంచర్ అనేది అయితే ఉంది. లొకేషన్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఓపి అది చూడండి, ఫోటోలు దిగుతున్నారు చెట్ల లోపలికి వెళ్ళి. ఇక్కడ మీరు ఏదైనా పిక్నిక్ కానీ ఏదైనా ప్లాన్ చేసుకుంటే మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మీకు ఒక చుట్టూ చూపిస్తాను. ఇక్కడ చాలా తక్కువ మంది తిరుగుతారు ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ ఆటో వెళ్తుంది కదా ఫ్రెండ్స్, అక్కడికి వెళ్తే మనకి చెరువు అనేది అయితే కనబడుతుంది. సో ఫ్రెండ్స్, ఈ మూటలో ఉండేవన్నీ దేవునికి సంబంధించిన పూలు ఇంకా వస్తువులు అన్నమాట. అవి నిమజ్జనం చేయడానికైతే మేము చెరువుకి వెళ్తున్నాము. కానీ ఇది డోన్ అవుట్స్కట్స్ దగ్గర చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఫోటోలు దిగడానికి పోతున్నా.
అది వారికాయ కదరా.
పో నాన్న పాసే. ఇది చెరువు కట్ట ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చెరువుకి దగ్గరలో ఉన్నాము. చూడండి, ఇక్కడ అంతా మన్ను వేసేసారనమాట. ఇది వెంచర్ ఫ్రెండ్స్. లోపల ఫ్లాట్లు ఉన్నాయి. ఇక్కడ నుంచి చెరువు స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. చూడండి, ఎంత మన్ను అనేది పైకి తెచ్చారు. బ్రిడ్జ్ తయారు చేయడానికి మెటీరియల్ ఇక్కడ తయారు చేశారు ఫ్రెండ్స్. దానికి సంబంధించిన అంత మెటీరియల్ ఇక్కడ తయారు చేస్తారు. ఇప్పుడు అది రన్ అవుతుంది చూడండి. మొత్తం అయితే అది ఇప్పుడు రన్నింగ్ లో ఉంది. నేను మీకు దగ్గర నుంచి చూపిస్తున్నా ఫ్రెండ్స్.
చిన్న చిన్న
ఇదే ఫ్రెండ్స్.
చెరువు చెరువు వచ్చింది.
సో ఫ్రెండ్స్, మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను. అక్కడికి వెళ్తున్నాం ఫ్రెండ్స్ మనం. అదే ఫ్రెండ్స్ చెరువు. చూడండి ఫ్రెండ్స్, మెటీరియల్ అనేది రన్నింగ్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇవంతా బుడ్డల చెట్లు ఫ్రెండ్స్. లొకేషన్
ఆంధ్రాలో చెట్లు,
ఆమ్దాల చెట్లు అంట ఫ్రెండ్స్ ఇవి.
కోళ్ళ ఫారం,
అది కోళ్ళ ఫారము, ఇంకా గోశాల, ఆవులు ఉంటాయి ఫ్రెండ్స్. అది అక్కడ
కోడే
కోడే కోడే. ఇది నిమ్మ తోట ఫ్రెండ్స్. లొకేషన్ అయితే చాలా బాగుంది. మా అక్క వాళ్ళు ముందర పోతున్నారు చూడండి ఫ్రెండ్స్.
మకాలు.
చూడండి ఫ్రెండ్స్, మా అక్క వాళ్ళు ఎంత ఫాస్ట్ పోతున్నారు. లొకేషన్ చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, అదే చెరువు అన్నమాట. అక్కడ మొత్తం కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అప్పుడు వర్షాలు పడినప్పుడు నీళ్ళు అనేవి ఇక్కడ వరకు అనేది వచ్చాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మాత్రం నీళ్లు చాలా తక్కువ ఉన్నాయి అనుకుంటున్నా. ఇక్కడ అంతా న్యాచురల్ ఫ్రెండ్స్, అంతా న్యాచురల్ తోనే ఉంది, natural beauty.
అంతే అయిపోయినా.
On the way road friends. Cuttings చూసారా ఫ్రెండ్స్, కట్టింగ్స్ చాలా క్రాస్ గా ఉన్నాయి. ఇదే ఫ్రెండ్స్ చెరువు చూసారు కదా, ఈ జిల్లాలోనే అతి పెద్ద చెరువు అన్నమాట. అప్పుడు వానాకాలంలో abbireddy palli cheruvu, abbireddy palli అని బోర్డు ఉంది ఫ్రెండ్స్ అక్కడ.
జూనియర్ palley cheruvu రోడ్డు.
అప్పుడు వానాకాలంలో నీళ్ళు అనేవి అయితే చాలా ఫ్రెండ్స్, అప్పుడు వానాకాలంలో ఫ్లోటింగ్ ఎక్కువ వచ్చింది కాబట్టి నీళ్లు చాలా దూరం పారాయన్నమాట. ఇప్పుడు నీళ్ళు అనేవి కొంచెం తక్కువగానే ఉన్నాయి. మొన్న వినాయక చవితికి నిమజ్జనం కూడా ఇక్కడే జరుగుతుంది ఫ్రెండ్స్. ప్రతిసారి ఇక్కడే జరుగుతుంది అనమాట.
ఫ్రెండ్స్, వినాయక చవితికి నిమజ్జనంలో ఇంకా చూడండి వినాయకుడు అలాగేనే ఉన్నాడు. చూసారా, వినాయకుడు అయితే అలాగే ఉన్నాడు. చాలా దగ్గరగా ఉంది ఫ్రెండ్స్ ఇది. ఇక్కడ ఇంకా ఏవో పేపర్లు అనేది ఉన్నాయి. సో ఫ్రెండ్స్ అదైతే తూము ఫ్రెండ్స్. ఫ్లోటింగ్ మాత్రం చాలా ఫ్లోటింగ్ ఉంది. వినాయకుడు మాత్రం ఇక్కడ కూడా ఉన్నాడు చూడండి ఫ్రెండ్స్. వినాయకుడు ఇక్కడ ఉన్నాడు, అక్కడ ఉన్నాడు. ఇది కూడా వినాయకుడే ఫ్రెండ్స్, కట్టెలది అనమాట. అంటే కొంచెం ఇది లోపల కట్టెలు ఉంటాయి కదండి, అదే ఫ్రెండ్స్. నీళ్లు మాత్రం ఇప్పుడు కొంచెం ఎక్కువగానే ఉన్నాయి, కానీ ఆ రోజు వినాయక చవితి రోజు మాత్రం నిమజ్జనం రోజు చాలా తక్కువగా ఉన్నాయన్నమాట. అందుకని చూసారు కదా ఇంకా వినాయకుడు అలాగే ఉన్నాడు. సో ఫ్రెండ్స్ ఇది వినాయకుడిది ప్లాస్టర్ ప్యారిస్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అదంతే ఈ డస్ట్ మొత్తం అక్కడ ఇది ఫామ్ అయిందన్నమాట. పూలు అనేది నిమజ్జనం చేస్తున్నాం ఫ్రెండ్స్ చూడండి. అరే గాలి ఇవంతా మెటీరియల్ అనమాట. ఇవంతా దేవుని ఫ్రెండ్స్ పూలు రోజు పూజ చేస్తుంటాం కదా, చేసినప్పుడల్లా ఈ మెటీరియల్ అంతా ఒక సంచిలో మొత్తం. సో ఫ్రెండ్స్ ఇప్పుడు చెరువు మొత్తం మీకు జూమ్ చేసి మొత్తం రౌండ్ లో చూపిస్తాను. ఆ ఎండ్ వచ్చేసి 6 కిలోమీటర్స్ దాకా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదంతా చెరువే. చూసారా ఫ్రెండ్స్, ప్లాస్టర్ ప్యారిస్ ఇంకా అలాగనే ఉంది అనమాట. మొత్తం డస్ట్ ఇదంతా మొత్తం ఇలానే ఉంది. ఫ్లోటింగ్ చూడండి, నీళ్లు ఇక్కడ చూసినట్టయితే ఇలా మనకి ఇలా వస్తున్నాయి నీళ్ళు, అక్కడ చూసినట్టయితే అలాగా వెళ్ళిపోతున్నాయి. మీరు అబ్జర్వ్ చేశారో లేదో. లొకేషన్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఫ్లోటింగ్ కానీ నీళ్ళు అయితే ఇప్పుడు చాలా ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్లోటింగ్ కూడా చాలా అంటే కొంచెం ఎక్కువగానే ఉంది. ఇక్కడ చూసినట్టయితే ఇలా వస్తున్నాయి. ఎయిర్ అనేది మా గాలి మాత్రం ఇలా వస్తుంది, ఎయిర్ అట్లా ఉందన్నమాట. సో ఫ్రెండ్స్ అక్కడ పోలు కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఆ పోల్ వరకు అయితే నీళ్లు ఉండాలి. కానీ ఇప్పుడు నీళ్లు మాత్రం చాలా తక్కువ ఉన్నాయి, లేదంటే ఆ పోల్ని దాటి పైకి వస్తుండేవి. ఇప్పుడు మాత్రం నీళ్లు చాలా అంటే చాలా తక్కువగా ఉన్నాయి. సో ఫ్రెండ్స్ అక్కడ ఈ వినాయకుడు కనబడుతుంది ఫ్రెండ్స్, అది 20 ఫీట్ అయితే ఉంటుంది. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తొందరగా కరగలేదు కాబట్టి ఇంకా లేట్ అవుతుంది అనమాట ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కరగడానికి. చూడండి ఆ 20 ఫీట్స్ది ఆ రాయి వరకు ఉండాలా, ఆ రాయి వరకు ఉండాలా ఫ్రెండ్స్. ఈ మొత్తం విగ్రహం మొత్తం ఆ రాయి వరకు ఉండాలి చూడండి. సో ఫ్రెండ్స్ డోన్లో ఉన్న విగ్రహాలన్నీ వినాయక చవితికి నిమజ్జనానికి ఇక్కడికే వస్తాయన్నమాట. అందుకే దాదాపు 900 విగ్రహాలు మొత్తం డోన్ నుంచి ఇక్కడికి నిమజ్జనానికి వస్తాయన్నమాట. అంతేకాకుండా మనకి వెల్లుర్తి నుంచి కానీ కొన్ని విగ్రహాలు అనేది అయితే వస్తాయి. మొత్తం 900 విగ్రహాలు అయితే ఇక్కడ ఉంటాయన్నమాట. ఇంకా కొన్ని క్రేన్స్ పెద్ద పెద్ద ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి ఇంకా లోపలికి ఉన్నాయి.
ఇది చూడండి ఫ్రెండ్స్, ఫ్లోటింగ్ ఇక్కడే కొంచెం ఎక్కువ ఉంటే ఇంకా లోపల పోతే ఎంత ఫ్లోటింగ్ ఉంటే. ఆ రాయి దగ్గర చూడండి, రాయి పైకి అనేది అయితే నీళ్లు ఫ్లోటింగ్ కొడుతున్నాయి. అంటే అంత ఫోర్స్ గా గాలి కొడుతుంది. మీకు శబ్దం వస్తుందో లేదో మన పెద్దమ్మ అయితే గాలి కూడా భలే వస్తుంది ఫ్రెండ్స్. ఈ వాటర్ శబ్దము, ఆ గాలి శబ్దం సూపర్ అంటే సూపర్ బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ మొత్తం లొకేషన్ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఎవరైనా సరే ఎప్పుడైనా సరే రావచ్చు ఇక్కడికి. మీకు రిలాక్సినేషన్ ఉంటుంది. ఈ ఫ్లోటింగ్ శబ్దము చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా లెంత్గా ఉంది కాబట్టి పార్ట్ 1 ఈ వీడియో మీరు చూసారు కదా ఫ్రెండ్స్. తర్వాత నేను పార్ట్ 2 వీడియో కూడా రిలీజ్ చేస్తాను, తప్పకుండా చూడండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? నేనైతే నచ్చింది అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే ఇంకేమన్నా వీడియోస్ చేయాలంటే నాకు కామెంట్ సెక్షన్ రూపంలో తెలపండి. సో ఇంకో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. Bye bye.